ఓకే స్టూడెంట్స్, మనకి హై స్కూల్ విద్యార్థులు కూడా కొంత జనరల్ స్టడీస్ అనేటువంటి అవసరం. ఎందుకంటే ప్రపంచ జ్ఞానం తెలుసుకోవడం అనేటువంటి మనందరికీ కూడా ముఖ్యం. ఎక్కడ జరిగాయి మనకి ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్? ముప్పై మూడవ ఒలింపిక్ గేమ్స్ ఎక్కడ జరిగాయి తెలిస్తే చెప్పండి. ఎక్కడ జరిగాయి? ప్యారిస్లో జరిగాయి. ప్యారిస్ అంటే ఫ్రాన్స్ దేశంలో జరిగినాయి అన్నమాట. ఇవి ముప్పై మూడవ ఒలింపిక్ గేమ్స్. అయితే అక్కడ జరిగినటువంటి గేమ్స్లో భారతదేశానికి ఎన్ని మెడల్స్ వచ్చాయి, అదేవిధంగా అత్యధిక మెడల్స్ గెలిచినటువంటి దేశం ఏమిటి, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎక్కడ ఒలింపిక్ గేమ్స్ జరుగుతాయి, ఎన్ని సంవత్సరాలు జరుగుతాయి, ఇట్లాంటివన్నీ కూడా చిన్నపిల్లలకి అవసరం. కాబట్టి ఇవన్నీ ఒకసారి చూద్దాం. రెండు వేల ఎనిమిదిలో గమనించినట్లయితే చైనాలో జరగడం జరిగింది. రెండు వేల పన్నెండులో కానీ గమనించినట్లయితే లండన్లో జరిగినవి. రెండు వేల పదహారులో కానీ గమనించినట్లయితే బ్రెజిల్ రియో డి జెనీరో అనే నగరంలో జరగడం జరిగింది. ఇక రెండు వేల ఇరవైలో అంటే ఈ యొక్క ముప్పై మూడు కంటే ముందు ముప్పై రెండులో టోక్యోలో అంటే జపాన్లో జరిగాయన్నమాట. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ముఖ్యం. ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది మీకు చిన్నపిల్లలకి గుర్తుగా జీకేలో ఏదైనా పోటీలు పెట్టినప్పుడు అడుగుతారన్నమాట. ఇరవై నాలుగు అంటే ప్రజెంట్ ముప్పై మూడవ ఒలింపిక్ గేమ్స్ ఫ్రాన్స్లో ప్యారిస్ నగరంలో జరిగాయి. ఇరవై ఎనిమిది అంటే ఇక మళ్ళా నాలుగు సంవత్సరాలకి ఎక్కడ జరుగుతాయంటే అమెరికాలో లాస్ ఏంజల్స్ అనేటువంటి నగరంలో జరుగుతాయి. ఈ యొక్క నగరం కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. అయితే భారతదేశానికి ఎన్ని పథకాలు వచ్చాయి, మొదట ప్రపంచం ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్లో ఏ దేశం అధికంగా వచ్చిందని ఇది మనం చూద్దాం. భారతదేశం చూద్దాం. భారతదేశానికి ఎన్ని పథకాలు వచ్చాయి ఎవరికైనా తెలుసా? ఆరు పథకాలు వచ్చాయి. ఈ ఆరుట్లో ఫస్ట్ ప్రైజ్ ఏమి రాలేదు, అంటే స్వర్ణం ఏమి రాలేదన్నమాట. రెండో ప్రైజ్ రజితం రావడం జరిగింది, సిల్వర్ రెండో ప్రైజు. మూడో ప్రైజ్ వచ్చేసి ఒకటి వచ్చింది రెండో ప్రైజు. మూడో ప్రైజులు వచ్చేసి ఒక ఐదు వచ్చాయి. ఒకటి ప్లస్ ఐదు వచ్చేసి ఎన్ని పథకాలు వచ్చినాయి మనకి? ఆరు పథకాలు వచ్చాయన్నమాట. అయితే డెబ్బై ఒకటవ స్థానంలో నిలిచింది మన దేశం. దాదాపుగా ఒక నూట తొంభై ఐదు దేశాలు పాల్గొంటే మన డెబ్బై ఒకటవ స్థానంలో నిలిచిందనమాట. అమెరికా ఫస్ట్ ప్లేస్లో నిలిచింది, నలభై స్వర్ణాలు, నలభై రెండు వచ్చేసి సిల్వరు, నలభై నాలుగు వచ్చేసి రజితాలు అనమాట. అంటే టోటల్గా నూట ఇరవై ఆరు కూడా రావటం జరిగింది. సెకండ్ ప్లేస్లో చైనా నిలిచింది, ఫస్ట్ ప్లేస్ నలభై, రెండో ప్లేస్ ఇరవై ఏడు, ఇరవై నాలుగు. ఇవన్నీ కూడా అవసరం లేదు, ఏది ఫస్ట్ వచ్చింది తెలుసుకుంటే చాలు. తొంభై ఒక్క ప్రైజ్ కూడా ఇక్కడ రావటం జరిగిందన్నమాట. మూడో ప్లేస్లో ఈ యొక్క జపాన్ రావడం కూడా జరిగిందన్నమాట. జపాన్ నలభై ఐదు ప్రైజులు రావడం జరిగింది. ఆస్ట్రేలియాకి వచ్చేసి యాభై నాలుగు ప్రైజులు వచ్చినాయి. మరి నాలుగులో ఎందుకుందని మీకు డౌట్ రావచ్చు. జపాన్లో స్వర్ణాలు ఎక్కువ వచ్చాయి, అందువల్ల భారత్ డెబ్బై ఒకటో ప్లేస్. ఇది ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు ఇది వినండి, నేర్చుకోండి. వీటిలో ముఖ్యమైనటువంటి హై స్కూల్ స్థాయిలో మొదట ఎవరు వచ్చారని అడుగుతారు, భారతదేశానికి ఎన్ని వచ్చాయని అడుగుతారు, ముప్పై మూడు ఒలింపిక్ గేమ్స్ ఎక్కడ జరిగాయని అడుగుతారు, నెక్స్ట్ నాలుగు సంవత్సరాలకి ఎక్కడ జరగబోతాయని అడుగుతారు. ఇవన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి మీరు నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారి వినండి చాలు. ఓకే, బాగా అర్థమైందా?
అర్థమైంది సార్.
Okay, good.